నవ మాసాలు మోసి కనిపెంచిన కన్నతల్లిని కడతేర్చాడు కొడుకు. నగదుతో పాటు తల్లి మెడలో ఉన్న 40 తులాల వెండి ఆభరణాలను తీసుకుని మృతదేహాన్ని చెరువు కట్ట వద్ద పడేసి ఏమీ తెలియనట్లు చేశాడు ప్రబుద్ధుడు. ఏమీ ఎరగనట్టు తన తల్లి అదృశ్యమైందని ప్రచారం చేసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎట్టకేలకు పోలీసుల విచారణతో కటకటాల పాలయ్యాడు. నిజామాబాద్ జిల్లా పొతంగల్ మండలంలోని జల్లాపల్లిలో వారం రోజుల అనంతరం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్థానికులు తెలిపిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కోటగిరి మండలం జల్లాపల్లి గ్రామానికి చెందిన నేనావత్ రాములు వృద్ధురాలైన తన తల్లి మంగ్లీబాయిని డబ్బులు ఇవ్వాలని కోరగా ఆమె ఇవ్వకపోవడంతో వారం రోజుల క్రితం తల్లిని హత్య చేశాడు. తల్లి మెడలో ఉన్న వెండి ఆభరణాలను తీసుకుని మృతదేహాన్ని చెరువు కట్ట వద్ద పడేశాడు. ఏమీ తెలియనట్లు తన తల్లి కనబడడం లేదని ప్రచారం చేశారు. తన తల్లి మంగ్లీబాయి గత వారం రోజులుగా కనబడడం లేదని కొడుకు నేనావత్ రాములు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన పోలీసులు రాములుపై అనుమానం వచ్చి విచారించగా తన తల్లిని తానే చంపినట్లు ఒప్పుకున్నారు. మృతదేహం ఎక్కడ ఉందని చూపాలని పోలీసులు తెలుపగా చెరువు కట్ట వద్ద ఉందని మృతదేహాన్ని పోలీసులకు చూపించారు. కోటగిరి పోలీసులు మంగళవారం సంఘటన స్థలానికి వెళ్లి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం బోధన్ జిల్లా ఆసుపత్రి తరలించారు. మంగ్లీబాయి హత్య వెనుక ఆమె కుమారుడుతో పాటు ఇంకెవరన్నా ప్రమేయం ఉందా అనే కోణంలో పోలీసులు విచారణ చేపడుతున్నారు. పోలీసుల అదుపులో నిందితుడు ఉన్నట్టు తెలిసింది.
అక్కడ నుంచి వచ్చింది, ఆమె రూమ్లో ఉంది అక్కడ.
నేను ముసలి ఆమె ఏడా పోతా, ఈడా పోతా.
ఎన్ని రోజులు ఆదివారం ఆదివారం వెళ్ళిపోయింది. సీసాలు ఏరుతుంది ఎప్పటికీ ఆమె. వెనకనైనా పోయిండు, ఆమె వెనక ఇద్దరు కలిసి పోయిండ్రు. పోయి ఆమె సీసాలు ఏరుకున్నదో ఏం చేసుకున్నదో ఆమె, మరి ఇద్దరు కలిసి వచ్చిండ్రంట. మంది చూసిన వాళ్ళు చెప్పిండ్రు, కలిసి వచ్చింది. మంది చూసిన వాళ్ళు చెప్పింది. మేము అడిగినాం మేము అతనికి, నేను అమ్మకెందుకు చంపుతా, అమ్మకెందుకు చంపుతా నేను అంటే, సరే ఎవరైనా చంపలేదు, అది కూడా న్యాయం మాటని, సరే చంపలేదు అని మేము చప్పుడు దాకున్నాం. తర్వాత
ఈ 40,000 जाऊन
తర్వాత కెమెరాలో చెప్పిస్తాం మేము, నువ్వు చంపినావో లేదో వెళ్తే నీకు ఉంచాం అని కెమెరాలో తిప్పించింది. కెమెరాలో వెళ్ళిండు. వెళ్తే మా ఊరోళ్ళు ఏం చేసిండ్రు, పెద్దోళ్ళు మనిషికి ఒకటి కొట్టిండ్రు, నువ్వే చేసినావు ఈ పని, ఎవరు చేయరు. కొడితే మరి ఏడుందో శవం నేను చూపిస్తాను అని తీసుకెళ్ళిండు.
ఆడ పోయి కొట్టిండు. కొడితే శవం చూపెట్టిండు. ఇంకా సనుగులు ఆడనే ఉన్నాయని ఆడేతో పట్టిండు. ఈడ ఈడనే.
చీరల.
అంటే ఆడ తవ్వితే ఆడ లేవని ఆడ మెత్తంగా చేసి తీసుకొచ్చిండ్రు. తీసుకొస్తే సనుగులు ఆ వాళ్ళకి వెళ్ళి తీసిండు.
ఈ కట్టెలకి.
కట్టెలకి. కట్టెలకెళ్ళి తీస్తే మేము తోందాం అనుడుకు పోలీసులకు ఫోన్ చేసేసిండ్రు. లోపటేసి తాళం వేసేసిండ్రు. ముక్కు పుడకలు, మట్టెలు అన్ని ఇంత ఘోరంగా ఇంత ఇంత రాయిలు పెట్టిండు మీద. బోర్ల పెట్టి ఇంత ఇంత రాయిలు పెట్టిండు.
రాయితోటి చంపిండా?
ముంచిండు ఇట్లా నీళ్ళలా. చచ్చిపోయిందా, చచ్చిందా లేదా అని రౌతు, ఈడొక్క రౌతు, ఈడొక్క రౌతు, కాళ్ళకొక్క రౌతు. బోర్ల రాయిలు పెట్టి వచ్చి స్నానం చేసుకొని పండుకున్నాడు.
పైసలు ఏమైనా ఉండేనా ఆమె దగ్గర?
పైసలు 16,000 ఉండే, 16,200 ఇచ్చిండు. సనుగులు అందులోకెళ్ళి తీసిండు.
ఎవరు తిండి పెట్టరు ఆ ముసలిదికి.
ఆమె ఏదో అది సీసాలు అమ్ముకొని, ఏదో అమ్ముకొని, ఏదో బతుకుతుంది ఆమె.
బాటలు ఏరుకుంటా,
ఆమె నలుగురు కొడుకులు ఉన్నారు కానీ
నలుగురు బి ఒక బుక్కెడు పెట్టరు.
ఇట్లా చంపిండు ఇతను ఘోరంగా. ఇతనికి ఏ శిక్ష వేస్తారు మీరు చేయండి న్యాయం.
డిమాండ్ करो का कैसे?
ఈ కేసు డిమాండ్ చేయండి, లేకపోతే మీతో కాదంటారా, మేము చూసుకుంటాం, ఇట్లా పెట్టేది.
దాన్ని మేమే కలబెడతాం దాన్ని.
రాత్రి మేమే కొడదాం అనుకున్నాం.
నీ కొరని గిడ్స పెట్టేసిన.
ఇంకా మీరు అడుగుతారు ఇట్లనే ప్రశ్న అని మేమేం రాత్రి అనలే. ఇప్పుడు మీ మీద ఇడ్సబెట్టినాం. కన్న తల్లికి ఇంత ఘోరంగా చంపుతారా? మూడొద్దులు.
మా పిల్లలు చూసి మాకు కూడా అట్లనే చేస్తారు రేపు.
ఎల్లంకల ఉండేది నిన్న పోయి బోర్ల పెట్టి, నిన్న పోయి బోర్ల పెట్టి మూడు రాయిలు పెట్టి మీద స్నానం చేసి మరి నీకు ఇంత కుదేం లేదు.
ఐదు రాయిలు.
మేము జనం ఎందుకున్నాం? మాకేమైతుంది? ఆమె ఇంటి దగ్గర ఇల్లు ఉన్నదని మేమున్నాం. మరి ఘోరంగా నువ్వు స్నానం చేసి పండుకున్నావు లోపల. నీకు ఇంత ఎందుకు అనుమానం రాదా సారు?
చంపేసి వచ్చి పండుకున్నాడు.
స్నానం చేసి మరి.
అసలు నాకు గుర్తే లేదు.
నాకు తెలియదు.
మా తల్లికి నేను ఎట్లా చంపేస్తా
అని అంత ఘోరంగా చంపిండు. ఇప్పుడు అతను చంపిండు. మా మీదనో ఇంతనో అంతనో మా మీద ఉన్నది. మాకు కూడా కొడుకులు ఉన్నారు. అయినా తెలివి మా కొడుకులకు వస్తుంది. మా ఇంటి దగ్గర ఇల్లు ఉన్నది. ఆ? ఇంకొక ఆమె ఇప్పుడు వచ్చింది, దానికి ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చిందో గుడ్డిది ఉన్నది.
అది 40 ఉడికిరంట, ఉడికిరంట అది.
ఆపరేషన్ చెప్పి
ఆయన చంపేసిన ఆయన తీసుకొచ్చిండా వేరే ఆమెకు?
ఆమె పెద్ద ఆమె ఇట్లా ఉన్నాడని వెళ్ళిపోయింది.
పెద్ద పెళ్ళాం. రాములు పెద్ద పెళ్ళాం.
మొగోడు మంచిగా లేడు. ఇంతున్నప్పుడు పిల్లలు తీసుకొని అలా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయింది.
పెద్దలు ఐదు లగ్గం తెప్పించింది.
లగ్గాలు ఈయనకి చేసింది.
రాములు తాగుతుండేనా?
ఆ, తాగుతాడు. కళ్ళు తాగుతాడు. ఈయన వచ్చి బిడ్డ చేసింది, కొడుకు చేసింది. ఇక ఈడ ఉండజాలము, అప్పు తీర్చుకుంటామని వాళ్ళు వెళ్ళిపోయిండ్రు.
వాళ్ళ మీద అక్షిత కూడా వేయలేదు లంజా కొడుకు.
దెగ్లూరు పోయి ఇంకొకటి పట్టుకొచ్చి దెగ్లూరు పోయి ఇంకో ముండని పట్టుకొచ్చి ఇంట్లో పెట్టిండ్రు.
నెలనే అయింది దానికి.
ఆమె అంటుంది నాకు ఆపరేషన్ చెప్పి, ఆ ఆపరేషన్ వల్ల పైసలు లేవు. ఇప్పుడు అమ్మ దగ్గర సనుగులు ఉన్నాయి.
కళ్ళది ఆపరేషనా?
గర్భసంచి ఖరాబ్ అయింది అంట నెల.
ఆ సనుగుల మీద.